చపాతి చేసే విధానం తెలుసుకుందాం. ఒక గిన్నెలో గోధుమ పిండి తీసుకోవాలి. అందులో కొంచెం టేబుల్ సాల్ట్ వేయాలి. కొంచెం నెయ్యి కూడా వేసి బాగా కలపాలి. నెయ్యి సాల్ట్ బాగా కలిసేలాగా కలపాలి. అలా బాగా కలిసిన తర్వాత పిండి ముద్దగా అవ్వడానికి కొన్ని నీళ్లు పిండిలో పోసి ముద్దగా అయ్యే వరకు కలపాలి. ఈ విధంగా ముద్ద అవుతుంది. ఇలా ముద్ద తయారైన తర్వాత దీన్ని ఏం చేయాలంటే పొడి పిండిలో అద్దుకుంటూ ఇలా పిసకాలి. ఇలా పిసికిన తర్వాత దీన్ని ఉండలుగా చేసుకోవాలి. ప్రస్తుతం ఒక ఉండ నేను చేస్తున్నాను. గుండ్రంగా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకోవాలి. అప్పుడు ఇలా చేసిన తర్వాత చపాతీ కర్రతో దీన్ని అద్దాలి. ఒకటి ఇంకా గుండ్రంగా రావాలంటే ఇప్పుడు నేను చేసే విధంగా చేసి రింగులాగా చుట్టి అప్పుడు పిండిలో అద్ది చపాతీ కర్రతోటి అద్దితే గుండ్రంగా వస్తుంది అన్నమాట. పొడి పిండి అద్దుతూ దీన్ని ఏం చేయాలంటే పూరీలాగా చేయాలి. పల్చగా అయ్యేలాగా చేయాలి. దళసరిగా ఉండకూడదు, పల్చగా అవ్వాలి. పొడిపిండి అద్దుతూ ఇలా చపాతీ కర్రతో వత్తాలి. అద్దుతూ పూరీలా చేయాలి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ పిండి అద్దుకుంటూ పూరీలా చేయాలన్నమాట. పల్చగా చేయాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేయాలన్నమాట. పూరీలాగా అద్దాలి. ఎడ్జెస్లో మీరు అద్దడం గుర్తుపెట్టుకోవాలి. ఒక చిన్న గిన్నెలో నూనె రెడీగా పెట్టుకోవాలన్నమాట అంతకు ముందే. ఇప్పుడు పూరీలాగా అద్దేసిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఈ పూరీకి అప్లై చేయాలి. అవసరమైతే ఇంకో స్పూన్ ఆయిల్ కూడా అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఈ విధంగా పూరీని మడత పెట్టాలి. అప్పుడు స్క్వేర్ షేప్లో వస్తుంది. అప్పుడు దీన్ని చపాతీ కర్రతో వత్తాలి. మధ్యలో కాకుండా ఎడ్జెస్లో వత్తాలి. అప్పుడు అన్ని వైపులా చపాతీ సమానంగా వస్తుందన్నమాట. ఈ విధంగా ఒత్తుకోవాలి. మధ్యలోనే ఒత్తితే ఏమవుద్దంటే ఎడ్జెస్ లావుగా ఉండి సరిగ్గా ఉడకదు. కాబట్టి ఎడ్జెస్లో ఒత్తితే ఆ మధ్యలో కూడా ప్రెస్ అవుతుందన్నమాట. ఇప్పుడు చపాతీని వేడెక్కిన పెనం మీద వేయాలి. కొంచెం కాలిన తర్వాత అట్లకాడతో తిరిగేసి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మొత్తం అప్లై చేసిన తర్వాత, ఎందుకంటే ఆయిల్ అప్లై చేస్తే చపాతీ పొంగుతుంది. అప్పుడు చపాతీని తిరగేయాలి. తిరగేసి అటుపక్క కూడా ఆయిల్ అప్లై చేయాలి. చూసారా, ఆ విధంగా పొంగుతుంది అనమాట. అప్పుడు చపాతీ మెత్తగా ఉంటుంది ఈ విధంగా చేస్తే.
ఇప్పుడు అట్లకాడతో అటు ఇటు జరుపుతూ ఉండాలి దాన్ని. ఒకే దగ్గర మనం ఉంటే మాడిపోద్ది పక్క, అందుకని మూవ్ చేస్తూ ఉండాలి చపాతీని. ఎక్కడైతే అది కాలలేదో అక్కడ మంట తగిలేలాగా మూవ్ చేస్తూ ఉండాలి. అలా మూవ్ చేస్తూ చపాతీని కాల్చుకోవాలి. ఇలా కాలిన తర్వాత చపాతీ తీసి ప్లేట్లో పెట్టాలి. దీన్ని చక్కగా కర్రీతో కానీ, చట్నీతో కానీ, చెరుకు పాకంతో కానీ దేనితోటైనా తినొచ్చు. చాలా దూదిలాగా ఉంటుంది ఇలా చేస్తే చపాతీ. మనం పిండి కలుపుకునేటప్పుడే ఇందులో Oats కలుపుకోవచ్చు, ఆకుకూరలు చిన్న చిన్న ముక్కలుగా చేసి కలుపుకోవచ్చు. చాలా బాగుంటుంది అన్నమాట.